ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం టి నర్సాపురం మండలం మక్కినవారిగూడెంలో పోలవరం ఎమ్మెల్యే సీటు గెలిచిన గెలిపించినందుకు ఆనందంలో NDA కూటమి నాయకులు కలిసి నాయకులు ఆచంట అనిల్ కుమార్ ఇంటి దగ్గర విజయోత్సవ ఆత్మీయ సమావేశం ఏర్పర్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పోలవరం ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు కూటమి నాయకులు ఆహ్వానం మేరకు ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టి నర్సాపురం జనసేన మండల అధ్యక్షులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎడగా ఉండండి, ఎడగా ఉండండి కొద్దిగా. చూడండి అన్నయ్య గారు, ఇటు చూడండి.
చిన్న ఫోటో. ఈ చేయి అన్న, ఈ చేయి. ఇదేంటి ఎవరన్నా అది కూడా ఇవ్వండి. ఇటు చూడు చిన్న, ఇటు చూడు, అలా ఇటు చూడు. మధు గారు మీరు కూడా ఇలా ఉన్నారు.
మేము నాయకులతో మాట్లాడడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇక్కడ రోడ్ల సమస్య కానీ, అలాగే ఇక్కడ ఏదైతే జమ్మి చెరువు ఉందో ఆ జమ్మి చెరువుని ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అది శాంక్షన్ ఆర్డర్ వచ్చింది. దానికి సంబంధించి నిమ్మల రామనాయుడు గారిని కూడా మేము మన పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. తప్పకుండా పది పదిహేను రోజుల్లో ఆ అమౌంట్ను కూడా శాంక్షన్ చేపించి తప్పకుండా ఈ జమ్మి చెరువుకు సంబంధించి రైతులందరికీ కూడా నీరు అందించే విధంగా మేము చర్యలు చేపడతాం. అలాగే జీలిగిమిల్లి నుంచి ఇక్కడ వరకు మక్కినరుగుడం వరకు రోడ్డు ఏదైతే ఉందో అది వర్షాకాల కారణంగా ఈ రోడ్డుని కొన్ని రోజులు నిలిపివేయడం జరిగింది. ఆ వెంటనే ఏదైతే వర్షాకాలం తగ్గిన వెంటనే ఆర్ఎంబికి సంబంధించినటువంటి రోడ్డు, తారు రోడ్డును వెంటనే పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను తీర్చే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తాం. అలాగే ఈ మండలంలో ఏదైతే పంచాయతీ నిధులకు సంబంధించి కానీ, అలాగే రోడ్లకు సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పోలవరం సమస్యలపై ప్రత్యేకమైన దృష్టి సారించారు. మీకు ఏ నిధులు కావాలన్నా సరే తక్షణమే మేము శాంక్షన్ చేస్తామని మాకు కూడా మాట ఇవ్వడం జరిగింది.